Hi, welcome to EshtaMainaVanta. ఈ ఛానల్లో నేను ఆల్రెడీ అన్ని హెల్తీ రెసిపీస్ చాలా అన్నీ చూపిస్తున్నాను. మీరు వెళ్ళి చూడలేదంటే మాత్రం చూసేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. And like and share. ఇవి వచ్చేసి సీతాఫలాలు మీ అందరికీ తెలుసు, అసలు ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు. సో ఊరించి చాలా వచ్చాయి, కొంచెం కచ్చగా ఉన్నాయి ఈ సీతాఫలాలు. సో ఇవి ఎట్లా మాగబెట్టుకుంటున్నా ఏంటి, ఎలా మాగబెట్టుకోవాలా అనేది మీకు చూపిస్తాను. మీరు కూడా ఒకవేళ ఇట్లా కొంచెం పచ్చి కాయల్లాగా వస్తే ఎలా పెట్టుకోవాలనేది మీకు చూపిస్తే మీరు కూడా చేసుకుంటారు కదా అనేసి ఒక ఆలోచన. సో చాలా వచ్చినప్పుడు కాయలు ఏం చేయాలంటే, ఓకే ప్రాసెస్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను అది. అండ్ ఎంతమందికి సీతాఫలాలు అంటే ఇష్టమో చెప్పండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel EshtaMainaVanta. Next దాంట్లో చెప్పేస్తాను.